ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో మీ అందరికీ వందనములు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో ప్రార్థన తొలి మానవుడైన ఆదాము కుమారుడైన షేతుకు ఎనోష్ అనే కుమారుడు పుట్టినప్పటి నుండి యెహోవా నామమున ప్రార్థన చేయటం ఆరంభమయ్యింది. ఆదికాండము 4వ అధ్యాయం 26వ వచనంలో రాయబడింది. ప్రార్థన దేవునితో మన సంబంధాన్ని ఏర్పరుస్తుంది, నిలుపుతుంది. ప్రార్థన అనేది ఒక శక్తివంతమైన ఆయుధం. మన హృదయాన్ని దేవుని ఎదుట విప్పి మనలో ఉన్న భయాలు, ఆశలు, కృతజ్ఞతలు అర్పించే ఒక అవకాశాన్ని ఇస్తుంది ప్రార్థన. ప్రార్థన ద్వారా దేవుని యొక్క ప్రణాళికను తెలుసుకోవచ్చు. మన బలహీనతల్లో ఆయన బలాన్ని పొందవచ్చు. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 32వ వచనంలో యెహోవా నామమును పిలిచినవాడు రక్షణ పొందును. ప్రార్థన అనేది దేవుని దగ్గరకు తీసుకువెళ్లే ఒక వంతెన లాంటిది. ప్రార్థన అంటే దేవుని సంభాషించుట, మాట్లాడుట. దేవునితో మన మనస్సులోని నిజమైన స్థితిని గురించి మనం మౌనంగా ఉన్నప్పుడు కన్నీటి ద్వారా కూడా ఆయన మన హృదయాలను గ్రహిస్తాడు. ప్రార్థన అనేది విశ్వాసకి ఊపిరి లాంటిది. మనం ఎలా శ్వాస లేకుండా జీవించలేమో అలాగే ప్రార్థన లేకుండా ఆత్మీయ జీవితం బలహీనపడుతుంది. బైబిల్ చెప్తుంది, తెస్సలోనికి రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో, నిరంతరంగా ప్రార్థన చేయుడి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు స్వయంగా చాలాసార్లు కొండపైకి వెళ్ళి ప్రార్థించాడు. ప్రార్థన వలనే మనం శాంతిని పొందొచ్చు. మనం తీసుకునే నిర్ణయాల్లో కూడా స్పష్టత వస్తుంది. దేవుని నుండి సమాధానాలు పొందుతాం, ఆత్మీయంగా బలాన్ని పొందుతాం. యేసుక్రీస్తు వారు చెప్పారు మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనం నుండి 11వ వచనం వరకు, నువ్వు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్య జనుల వలె కాక వ్యర్థమైన మాటలు వచింపవద్దు, విస్తరించి మాట్లాడవద్దు. కాబట్టి వారు తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు. కాబట్టి మీరు వారి వలె ఉండకుడి. మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా నున్నవేవో ఆయనకు తెలియను. కాబట్టి మీరు ఎలాగో ప్రార్థన చేయుడి. పరలోకమందున మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారము మా రుణములను క్షమించుము. మమ్మను శోధనలోనికి తేక దుష్టుని నుండి తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, శక్తి, మహిమయు నిరంతరము నీవి అయి ఉన్నవి తండ్రి. ఆమేన్.